ఈ మధ్య ఉద్యోగ సంఘాలు ఉపాధ్యాయులు ఈ మధ్య ఈ యూటీఎఫ్ వీళ్ళు చెలరేగిపోతున్నారు. వీళ్ళు సాధించింది ఏమీ లేదు. ఓ జెండా ఒకటి కొనుక్కుని మోటార్ సైకిల్ కట్టుకుని ఈ ఉద్యోగం కొట్టాక ఈ తిరుగుడికి పనిచేస్తారు వీళ్ళు. అక్కడెక్కడనో ఎక్కడైనా ఏదన్నా మీటింగ్ అంటే అక్కడికి వెళ్ళిపోతారు భయోమని. మీరు అంత మేము బ్లాక్మెయిల్ చేస్తున్నాం, మా ఓటింగ్ ఇంత మూడు శాతం ఉంది, లేకపోతే మాకు ఇంత ఉందని చెప్తున్నారు కదా, ప్రభుత్వాన్ని కూల్చేస్తామని. మీరే రాజకీయంగాను ఇంకా బయటకు వచ్చి ప్రభుత్వ పార్టీ అని పెట్టి ఓ పార్టీ పెట్టుకుని రాజ్యాన్ని మీరే ఏరుకోండి, మీరే ఏలండి.
ప్రభుత్వ టీచర్ల కంపెనీల పార్టీ.
ప్రభుత్వ టీచర్లు పరిపాలన లేకపోతే మీరు ఉపాధ్యాయులు అని మీరు ఏం చెప్పేది, రెండు మూడు గంటలు కూర్చుని మీరు ఎంత పట్టుకెళ్ళిపోతున్నారో, మూడు బేలాలకి ఇంటి అద్దెలు, ప్రతిదానికి రాజకీయ నాయకులకి ఎమ్మెల్యే కింద చేస్తే పెన్షను, ఎంపీ కింద చేస్తే పెన్షను, సర్పంచ్ పెన్షన్, ఇలాగే వీళ్ళు డిఫెన్స్లో పెడుతున్నారు ప్రజల్ని. నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, మీరు ఇంక ఉద్యోగాలు మానేయండి. మీరు మూడు లక్షల మంది నాలుగు లక్షల మంది ఉంటారు. ఆ ఎమ్మెల్యేలకి పోటీ చేసేసి ప్రభుత్వ దయాదాక్షిణ్యాల మీద బతుకుతారు మీరు. ఈ ఎమ్మెల్యేలు మీరు అంటున్నారు, ఎంపీలు అంటున్నారు, వాళ్ళు ఎంత దోసేస్తున్నారు. మీకు జీతంలో ఇంత తీసి ప్రభుత్వం ఇంత చేసి మీకు పెన్షన్లు అవన్నీ ఇస్తుంటే కొత్తగా వీళ్ళు ఏం పెట్టారంటే ఏదో ప్రభుత్వానికి ఏదో అప్పు ఇచ్చి జాయిన్ అయినట్టు వడ్డీతో సహా మాకు ఇంత రావాలి రిటైర్ అయ్యేటప్పటికి అన్నట్టుగానే వీళ్ళు భూములు అడుగుతున్నారు కొత్తగా. వీళ్ళు కొత్త ఎత్తుగాళ్ళు ఈ ఉద్యోగ సంఘాలు ఉపాధ్యాయ సంఘాలు వెళ్ళి భూములు ఆఫర్ పెట్టారు ప్రభుత్వాలకి. ఇది ఎంతవరకు నిజమో ఏంటో అనే తర్వాత కానీ వీళ్ళు ముందు ముందు ప్యాకేజీలు కూడా అడుగుతారు. అడ్డదిడ్డంగా దోసేశారు, అభివృద్ధి లేదు. ఎందుకంటే వీళ్ళ వీళ్ళ కుటుంబాలు అభివృద్ధి చెందినాయి. అడ్డదిడ్డంగా కమిషన్లు అవి ఇవి ఎక్కడ పడితే అక్కడ బంగారం భూములు ప్లాట్లు అన్నీ కొనుక్కున్నారు. దొంగ పిఆర్సీలు, బోగస్ పిఆర్సీలు, ఓల్డ్ పెన్షన్ కావాలని సంఘాలను పెట్టుకుని ఇంకా ఇంకా ఇబ్బంది లేదు, జీతం వస్తుంది. యాభై వేలకి ఒక వెయ్యి తక్కువ అయితే ఆ వెయ్యి గురించి చెప్తారు. వీళ్ళు ముప్పై సంవత్సరాల నుంచి తినేసింది మాట్లాడరు. మళ్ళీ ఓల్డ్ పెన్షన్ అది ఒక యూనియన్లో ఖాళీ ఈ వర్క్ మీద దోసుకెళ్తుంది. మీరు రాజకీయంగా పార్టీ పెట్టుకోండి, ఇంకా మీరే ప్రింటర్లు అవి పెట్టుకోండి, రిజర్వ్ బ్యాంకు ఏం పని ఏం లేదు, మీరే పరిపాలన చేసుకోండి. ఎమ్మెల్యే పదవులు, మంత్రి పదవులు, ఇరిగేషన్ పదవులు, ఏ పదవైనా మీరు అనుభవించండి, బయటకు వచ్చేయండి. ఇంకా వచ్చి మీరు రాజకీయ పార్టీ పెట్టుకుని పరిపాలించండి. మీరు చెప్తున్నారు కదా మేము ఓట్లతోనే మా ఓట్లతోనే ప్రభుత్వాలు ఆధారపడి ఉన్నాయని, మీరు మీరు చూపించండి. ప్రజా ప్రజాక్షేత్రంలోకి వచ్చి గెలిచి మీరు రాజకీయ పార్టీ పెట్టి మీరు చూపించండి మీ సత్తా. ఇంక ప్రజలు కూడా మీరు ఎలా అంటే అలాగా మీరే చేసే చట్టాలు మీరే ఏం కావాలో అన్నీ తీసేసుకోండి. మీరు మేము అప్పుడు అంటానికి సరిపోం. మీరు రాజకీయ నాయకులు అనేటప్పుడు గుర్తుంచుకోండి, వాళ్ళు నూట డెబ్బై ఐదు మంది ఏదో నాలుగు జెండాలు కొనుక్కుని రోడ్ల మీదకి ఎక్కేసాం, పెద్ద గొప్ప ఏం కాదు. మీరు దోసేస్తున్నారు రాష్ట్రాన్ని. ప్రజలకు ఎంత ఉంది జీతం, ప్రజల ఆదాయాలు ఏంటి, దాన్ని బట్టి పరిగణలో తీసుకుని వేయాలి ఈ పిఆర్సీలు. ఇష్టం వచ్చినట్టు వేసేసి పెంచేసుకుని జీతాలు ఈవేళ మీకు రిటైర్ అయ్యేటప్పటికి ఇవ్వలేని పరిస్థితి, అప్పులు చేసి ఎక్కడి నుంచి తెస్తారు ప్రభుత్వాలు? మీరేంటి అడుగుతున్నారు? మీరు ఆయన సంతకాలు పెట్టారా? ప్రభుత్వం దగ్గర బాండ్లు ఏమైనా రాయించుకున్నారు ఉద్యోగాలకు వచ్చినప్పుడు?
రాష్ట్ర బడ్జెట్లో తొంభై శాతం నీకే ఇస్తున్నారు.
మీకు రాష్ట్ర బడ్జెట్ ఏంటి, కేంద్ర బడ్జెట్ ఏంటి, మీకే తింటున్నారు మీరు. డిఏ కూడా ఇప్పుడు యాభై మూడు యాభై ఎనిమిదికి వచ్చేస్తే రేపు పొద్దున్న రెండు వందల శాతం డిఏ అడుగుతారు మీరు. ఈ దోపిడీ ఆపండి అని మేము చెప్తున్నాం. జీతాలు కోత విధించండి, చాలా అడ్డదిడ్డంగా దోసేస్తున్నారు. వీళ్ళ కుటుంబాలు అభివృద్ధి చెందుతున్నాయి, ప్రజలు ఎవరు అభివృద్ధి చెందట్లేదు.